హలో, నేను మీ csrao. మీకు ఇక్కడ కనిపిస్తుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అలాగే అమెరికా ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ ఈయన, ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు కనిపిస్తున్నారు. అలాగే బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తే కనుక ఒక ఎలుక, ఒక ఏనుగు కూడా కనిపిస్తుంది. దీనికి అర్థం ఉంది. ఎందుకనంటే అమెరికా ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ ఏమన్నారంటే, ఎలుక లాంటి అమెరికా ఏనుగు లాంటి భారతదేశాన్ని ఢీకొనాలని చూస్తుంది, ఇది మంచిది కాదు అమెరికాకి, అమెరికా పతనం స్టార్ట్ అయ్యింది అని చెప్పి అమెరికా ఆర్థికవేత్త రిచర్డ్ వోల్ఫ్ చెప్తూ ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నారని అంటే ఆయన దానికి వివరణ కూడా ఇచ్చారు. అత్యంత అధికంగా జనాభా కలిగినటువంటి దేశం భారతదేశం, నూట నలభై కోట్లకు పైగా జనం ఉన్నటువంటి దేశం. ఆ దేశాంతో అమెరికా పెట్టుకోవటం అని అంటే తన మార్కెట్ని తానే కోల్పోయినట్టు, తాను కూర్చున్నటువంటి కొమ్మను తానే నరుక్కున్నట్టు అనేటువంటి విషయాన్ని చెప్పారు. పైగా పోలిక కూడా పోల్చారు. ఏనుగుతోటి భారతదేశాన్ని పోల్చారు, ఎలుకతోటి అమెరికాని పోల్చారు. సో ఎలుక పోయి ఏనుగుతో ఢీకొంటే ఏమవుతుంది? అసలు ఢీకొనే అవకాశం ఉందా? ఏనుగు ఎక్కడా, ఎలుక ఎక్కడా అంటే ఆ పోలిక చేశాడు ఆయన. ఆయనకు తెలుసు అమెరికా ఆర్థిక పరిస్థితి ఏంటి, భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, అమెరికా వృద్ధి రేట్ ఎంత, భారతదేశం యొక్క వృద్ధి రేట్ ఎంత, దౌత్యపరమైన సంబంధాలను అమెరికా ఏ విధంగా నెరపు నెరుపుతోంది, భారతదేశం ఏ విధంగా నెరుపుతుంది, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యొక్క సామర్థ్యం ఏంటి, భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యొక్క టాలెంట్ ఏంటి అనేది ఆయనకి తెలుసు. అన్నీ తెలిసి ఆయన ఒక ఒపీనియన్కి వచ్చిన తర్వాత ఏనుగు లాంటి భారతదేశాన్ని ఎలుక లాంటి అమెరికా ఢీకొనాలని ప్రయత్నించడం అమెరికాకి నష్టం అనేటువంటి విషయాన్ని తేల్చి చెప్పేశారు. ఈ కారణంతో ఇప్పుడు అమెరికా కనీసం ఇప్పుడైనా మళ్ళీ సమీక్షించండి, సమీక్షించకపోతే అమెరికాకి నష్టం అని చెప్పి ఆయన ఒక ఆర్థికవేత్తగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి అమెరికా పౌరునిగా బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఇంటర్నేషనల్ మీడియాలో మారుమోగిపోతుంది. భారతదేశాన్ని కాదనుకుంటే అమెరికా ఉత్పత్తులను ఎక్కడ అమ్ముతారు, అమెరికా మార్కెట్ ఏమవుతుంది అనేటువంటి ప్రశ్న. దాంతోపాటు ఆయన ఒక సూచన కూడా చేశారు, అనవసరంగా భారతదేశాన్ని మీరు రెచ్చగొడుతూ ఉన్నారు, ఆ కారణంగా భారతదేశం మరింత బలపడేటువంటి అవకాశం ఉంది అని చెప్తూ బ్రిక్స్ తోటి ఇప్పటికే భారతదేశం బలపడుతుంది, ఆ బ్రిక్సే అమెరికాకి పతనానికి కారణం కాబోతుంది. ఇప్పుడు భారతదేశాన్ని దూరంగా పెట్టినందువల్ల బ్రిక్స్ను మరో మరింత బలోపేతం చేస్తుంది, మరింత బలోపేతం అయ్యింది కూడా బ్రిక్స్ అనేటువంటి అంచనా రిచర్డ్స్ వోల్ఫ్ వేస్తూ ఉన్నారు. ఎందుకంటే బ్రెజిల్, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా ఇవన్నీ దేశాలన్నీ ఒకటవుతున్నాయి. పైగా భారతదేశానికి అనువైనటువంటి దేశాల సంఖ్య పెరుగుతూ ఉంది trump కారణంగా, trump తీసుకున్న నిర్ణయాల కారణంగా. ఇవన్నీ డీడాలరైజేషన్ దిశగా అంతర్జాతీయ మార్కెట్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అది అమెరికాకి ప్రమాదం, అమెరికా పతనానికి కారణం కాబోతుంది అనేది అమెరికా ఆర్థికవేత్త చెబుతున్నారు. అనవసరంగా భారతదేశాన్ని కార్నర్ చేయాలని చెప్పి, భారతదేశాన్ని అణచాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు trump. కానీ భారతదేశాన్ని అణచలేము. భారత యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా బలంగా ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలోనే ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుందని చెప్పి ఆయన అంచనా వేస్తూ ఉన్నారు. డెడ్ ఎకానమీ కాదు, గుడ్ ఎకానమీ భారతదేశంది అని చెప్పి చెప్తున్నారు. పైగా ఇప్పుడు ఆంక్షలు పెట్టిన కారణంగా రష్యా సహాయం మరింత ఎక్కువ భారతదేశానికి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అది కూడా అమెరికాకి ప్రమాదమేను అనేటువంటి విషయాన్ని కూడా ట్రంప్కి తెలియజేసే ప్రయత్నం రిచర్డ్ వోల్ఫ్ చెప్తున్నారు. ఇప్పుడు అమెరికా యాభై శాతం ఇంపోర్ట్ డ్యూటీస్ వేసింది. దాని కారణంగా సుమారుగా ఐదు లక్షల కోట్ల రూపాయలు నష్టం వస్తుంది ఏడాదికి అని చెప్పి ఒక ప్రాథమిక అంచనా వేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే trump ఆంక్షలను విధించారో, భారతదేశం మీద ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచారో, వెంటనే రష్యా అధ్యక్షుడు trump పుతిన్ ఆయిల్ రేట్ల మీద ఇరవై ఇరవై ఏడు శాతం తగ్గించేశారు ధరలు. అంటే మరింత చౌకగా భారతదేశానికి రష్యా నుంచి ఆయిల్ ప్రొడక్ట్స్ వస్తూ ఉన్నాయి, ఆయిల్ వస్తూ ఉంది, ముడి సరుకు, ముడి ఆయిల్ వస్తూ ఉంది. ఈ కారణంగా అమెరికా దిగుబడి దిగుమతి సుంకాలు రూపంలో వచ్చేటువంటి నష్టం ఎంతో కొంత సగానికి పైగా ఈ రష్యా ముడి చమురు ధరలు తగ్గించిన కారణంగా పూడ్చుకుంటుంది. అంతేకాకుండా భారతదేశానికి సంబంధించినటువంటి ఉత్పత్తుల్ని మిగతా దేశాలకి ఎగుమతి చేసుకునే దానికి ద్వారాలు తెరుస్తుంది భారతదేశం. అప్పుడు అమెరికా మునిగిపోతుంది అనేటువంటి విషయాన్ని రిచర్డ్ వోల్ఫ్ చెప్తూ ఉన్నారు. భారతదేశం నుంచి ఒకవేళ కనుక ఫార్మా ఉత్పత్తులు వెళ్ళకపోతే అమెరికాలో ఉండేటువంటి పౌరుల పరిస్థితి ఏంటి? అమెరికాలో జనరిక్ మెడిసిన్స్ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉండదు. భారతదేశం ఫార్మా రంగాన్ని కుదేలు చేసేందుకు, దెబ్బతీసేందుకు trump ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచాడు. ఇప్పుడు ఫార్మా రంగం ఏం చేస్తుంది?
ఇతర దేశాలకు సంబంధించిన ఎగుమతులను పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ విషయం ఆర్థికవేత్తగా ఉన్నటువంటి రిచర్డ్ వోల్ఫ్కి తెలుసు. ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి, ఒక అమెరికానే కాదు భారతదేశానికి. భారతదేశం యొక్క ఉత్పత్తుల్ని అమెరికాకు ప్రత్యామ్నాయంగా మిగతా దేశాలకి ఎగుమతి చేసేటువంటి అవకాశం ఉంది. ఆ పరిణామం భారతదేశాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఉంటుంది అనేటువంటి అంచనాని రిచర్డ్ వోల్ఫ్ వేస్తున్నారు. అందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం మీద తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా అమెరికాకే నష్టం అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఈవెన్ విదేశాంగ శాఖ మాజీ మంత్రిగా ఉన్నటువంటి లేదా మాజీ రాయబారిగా ఉన్నటువంటి నిక్కీ హేలీ కూడా అనేక సందర్భాల్లో ట్రంప్ని నిలదీస్తూ ఉన్నారు. ఈవెన్ ఆవిడ రిపబ్లిక్ పార్టీ అయినప్పటికీ కూడా విదేశాంగ విధానంలో భారతదేశంతో నెరిపేటువంటి సంబంధాలు దెబ్బతింటే అమెరికాకే నష్టం అని చెప్పి నిక్కీ హేలీ కూడా చెప్తున్నారు. ఇంతమంది చెప్తున్నప్పటికీ కూడా ట్రంప్ భారతదేశం పట్ల వివక్ష చూపిస్తున్నారు. అడుగడుగున భారతదేశాన్ని అవమానపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ గమనించినటువంటి నరేంద్ర మోడీ గారు చైనా వెళ్ళారు, జపాన్ వెళ్ళారు. రాబోయేటువంటి రోజుల్లో చైనా అధ్యక్షుడు ఇండియా రాబోతున్నారు, రష్యా అధ్యక్షుడు ఇండియా రాబోతున్నారు. వీళ్ళందరూ ఒకటైతే అమెరికా పరిస్థితి ఏంటి, అమెరికా నిలబడగలదా అనేటువంటి సందేహం ఇప్పుడు మనకు కాదు వస్తుంది, అమెరికాలో ఉండేటువంటి ఆర్థికవేత్తలకు వస్తుంది, అమెరికాలో ఉండేటువంటి విదేశాంగ నిపుణులకు వస్తుంది, విదేశాంగ శాఖలో పనిచేసే దౌత్యవేత్తలకు వస్తున్నటువంటి సందేహం ఇది. సో అనవసరంగా భారత్ని రెచ్చగొట్టి అమెరికా మునిగిపోబోతుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా వేస్తున్నటువంటి అడుగులు ఏ విధంగా ఉన్నాయంటే అసలు అమెరికా సంగతి చూడాలి అనేటువంటి యాంగిల్లో ఉంది. బహుశా నరేంద్ర మోడీ గారికి కూడా అమెరికా మీద కసి ఉండొచ్చు. కారణం ఏంటంటే గోద్రా అల్లర్ల నేపథ్యంలో అమెరికాకి అసలు ఆయన శాశ్వతంగా నిషేధించారు, వీసా ఇవ్వలేదు ఆయనకి. ఇప్పుడంటే ప్రధానమంత్రి అయ్యారు కాబట్టి ఇస్తున్నారు, కానీ ఆయనకి బేసిక్గా అమెరికాని అసలు వీసా ఇవ్వకుండా నిషేధించింది. మరి అలాంటి అమెరికాని అంతు చూడకుండా ఉంటారు నరేంద్ర మోడీ గారు? ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల్ని భారత్కు అనుకూలంగా మలుచుకుంటూ ప్రపంచంలో ఉండేటువంటి ఇతర దేశాల్ని భారతదేశం వైపు చూసేలా చేస్తూ ఉన్నారు. జపాన్ వెళ్ళారు. జపాన్ వెళ్ళి మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి భారతదేశంలో, మేక్ ఇన్ ఇండియాలో పార్టిసిపేట్ చేయండి అని చెప్పి చెబుతున్నారు. భారతదేశంలో పెట్టుబడులు పెట్టి ప్రపంచానికి కావలసినటువంటి వస్తువులను తయారు చేయండి, అన్ని రకాలుగా మేము సహకరిస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇప్పుడు చైనా వెళ్ళారు, చైనాలో కూడా అలాంటి నినాదం వినిపిస్తారు. ఇప్పుడు ఇవన్నీ కనుక ఒకటైతే అమెరికాని వ్యతిరేకించే దేశాలు అనేకం ఉన్నాయి ప్రపంచంలో. అవన్నీ ఒకటైతే కనుక అమెరికా పరిస్థితి ఏంటి, మునిగిపోవటం ఖాయమేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.